Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
Welcome to our channel. ఈ నెల రాశి ఫలితాలు మనం మాట్లాడబోతున్నాం ఇప్పుడు. సెప్టెంబర్ 2024 ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ రాశి ఫలితాలు అంటేనే మనం మాట్లాడుకునేది ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి. సో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయో ఈ నెల చూద్దాం. ఫస్ట్ మనకి కుంభంలోనే శని ఉన్నారు. అందులో కూడా వక్రగతి ఆయనకి నవంబర్ 15th వరకు అలాగే ఉన్నారనమాట. మనకి మీనంలో ఏమో రాహు ఉన్నారు, అలాగే కన్యలో ఏమో మనకి కేతు ఉన్నారు. అలాగే జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, అంటే అన్నిటికీ బ్లెస్సింగ్స్ కావాలి కదా, గురు బ్లెస్సింగ్స్ కావాలి కనుక గురుడు మనకి మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు. ఆయనేమో మనకి వృషభంలో ఉన్నారు. అలాగే మనం చూసాము అంటే కుజుడు ఈ నెల అంతాను మనకి మిథునంలో ఉన్నారనమాట. అలాగే ఏంటంటే బుధుడు ఏంటి మనకి సింహానికి వస్తున్నారు, ఈ ఫస్ట్ వీక్ ఆఫ్ సెప్టెంబర్కి వస్తున్నారనమాట. అలాగే సూర్యగ్రహం మనకి 16వ తారీఖుకి కన్యకు వస్తున్నారు. అలాగే శుక్రగ్రహం కూడా మనకి second half of this month by September 18th కన్యకు వస్తున్నారు. సో కూటమి అనేది కన్యలో జరుగుతోంది. అంటే ఏంటంటే కేతుతో పాటు మనకి శుక్రుడు అలాగే సూర్యుడు కూడా కలిసి ఉంటున్నారనమాట ఈ నెల అంతాను. సో కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి. మనం ఏ ఏ రాశికి ఎలా ఉందో చూద్దాము. తప్పక స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది మకర రాశి వాళ్ళ గురించి. మకర రాశి సెప్టెంబర్ 2024 రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. మకర రాశి వాళ్ళకి ఆర్థికంగా ఎదుగుదల అనేది బాగా కనిపిస్తోంది. సడన్గా ధనయోగం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే వీళ్ళకి ఏదైనా సరే పని చేయడంలో చురుగ్గా ఉంటారు వీళ్ళు. అలాగే ఏంటంటే కెరియర్ విషయంలో మెరుగుదల అనేది కనిపిస్తుందన్నమాట. అంటే ఒక ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్, అలాగే ఏంటంటే ఇంక్రిమెంట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ విషయంలో జాగ్రత్త పడాలి. హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజుల నుంచి కొంచెం నలతగా ఉన్న వాళ్ళందరికీ తప్పక డాక్టర్ని సంప్రదించి ఒక నిర్ణయం తీసుకోవడం అనేది మంచిది. ఎందుకంటే హెల్త్ విషయం చాలా చాలా సెన్సిటివ్ అనిపిస్తోంది, కొంచెం జాగ్రత్త పడాలి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే చదువుల విషయంలో కూడా, అంటే ఈ స్టూడెంట్స్ ఉంటారు కదా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంది, కరేజియస్గా ముందుకు సాగుతారు. శ్రమపడే యోగం ఉన్నప్పటికీ ఏంటంటే శ్రమకి తగిన ఫలితం అనేది వీళ్ళకి కనిపిస్తుంది ఈ నెల. తప్పక ఏంటంటే ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫెస్టివల్స్ కూడా మనకు వస్తున్నాయి ఈ నెల. సో తప్పక పాల్గొంటారు, చురుగ్గా పాల్గొంటారు, అలాగే ఎంజాయ్ చేస్తారని చెప్పాలన్నమాట. అండ్ మనం చూసాము అంటే పై చదువులకి వెళ్ళే వాళ్ళందరికీ ఏంటంటే కొన్ని అడ్డంగాలు అనేవి తప్పవు. వీళ్ళు ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళ పేపర్స్ అన్ని సరిగా పెట్టుకోవడం అనేది మంచిది. అండ్ ఆల్సో ఏంటంటే చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేది వీళ్ళకి సూచన. అండ్ ఆల్సో ఏంటంటే సడన్గా డబ్బు వస్తుందని చెప్పాను కదా, ధనయోగం అనేది సడన్గా ధనం వచ్చే యోగం అనేది ఉంది. కానీ ఏంటంటే అది ఖర్చు అయ్యేది కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఏలినాట్స్ అని ఉందని అందరికీ తెలిసిన ఒక విషయమే. సో తప్పక ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కొంచెం తక్కువ, అందుకోసమనే మనం మిశ్రమ ఫలితాలు అని చెప్పామన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న పిల్లలు మాత్రం అలాగే కుటుంబ పరంగా ఎదుగుదల అనేది బాగా కనిపిస్తోంది ఎప్పుడు second half of this month అన్నమాట, బాగుంటుంది అని చెప్పాలన్నమాట. అలాగే ఏంటంటే కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలి అన్న వాళ్ళందరికీ ఈ నెల చాలా మంచి తరుణం, తప్పక స్టార్ట్ చేయొచ్చు. అలాగే లోన్స్ అనేవి ఎక్కువ అవుతాయి, అంటే ఈఎంఐస్ ఎక్కువ అవుతాయి ఏంటి, ఏదో ఒక వస్తువు కొనుక్కున్నట్టే లేకపోతే ఒక పెట్టుబడి పెట్టినట్టే కదా. సో లాంగ్ టర్మ్లో వీళ్ళకి ఇది లాభాలే చేకూరుతుందన్నమాట, బాగానే ఉంటుందనే చెప్పాలి. దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి ఈ నెల ఉంటుంది, వాళ్ళతో ఎంజాయ్ చేసే ఒక మంత్ అనే చెప్పాలి. అలాగే ట్రావెలింగ్ కూడా కలిసి ట్రావెల్ చేసి అక్కడ ఎంజాయ్ చేస్తారు అనే చెప్పుకోవాలన్నమాట, బాగానే ఉంటుందనే చెప్పాలి. ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కానీ లేకపోతే పొలిటికల్గా ఎప్పుడే ఎదుగుతున్నారు అనేవాళ్ళు కానీ పొలిటికల్ యాక్టివిస్ట్స్ కానీ బాగానే ఉంటుంది. కానీ వాళ్ళకి అనుకున్నంత శ్రమ పడినంత వాళ్ళకి ఫలితం అనేది తక్కువే అని చెప్పాలన్నమాట. సో తప్పక ఏంటంటే ఇవన్నిటికీ ఏంటి రెమెడియల్ మెషర్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఏలినాట్స్ అని ఒకటి, ఇంకోటి ఏంటంటే శని రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వక్రించి చూస్తున్నారు కనుక ఈ రాశిని ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది కనుక తప్పక రెమెడియల్ మెషర్స్ చేయడం అనేది ఇంపార్టెంట్. మనం ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక శని గ్రహానికి పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ శనికి ఏం పరిహారాలు చేయాలి అంటే 19,000 సార్లు జపం చేయడం, అలాగే దానం చేయడం అనేది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, 108 టైమ్స్ ప్రదక్షిణ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ, లక్ష్మీ గణపతికి పూజ చేయడం కానీ ఎవ్రీడే ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులు వస్తాయి కనుక, అవన్నీ ఆబ్స్టకల్స్ కూడా వస్తూ ఉంటాయి కనుక తప్పక ఇవన్నీ నివారణ చేసుకోవాలంటే ఇవన్నీ చేయాలి. అలాగే ఏంటంటే పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ దశ మహావిద్యలకి చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే ఏంటి, కామాఖ్యకి వెళ్ళి పూజ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే మిగతా గ్రహాలకి ఎస్పెషలీ సూర్యుడికి, సూర్యగ్రహానికి మన అర్ఘ్యం ఇవ్వడం కానీ, అలాగే ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మనకి గణపతికి అథర్వ శీర్షం చదువుకోవడం ఎవ్రీడే వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఆల్సో ఇప్పుడు హెల్త్ విషయంలో ఇబ్బంది పడే వాళ్ళందరికీ తప్పక మహామృత్యుంజయ హోమం చేసుకోవడం ఇంపార్టెంట్. అండ్ నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శాంతి పూజలు చేయడం కానీ చాలా చాలా మంచిది. ఇవన్నీ చేసినప్పటికీ ఏంటంటే లాంగ్ టర్మ్లో మీకు తప్పక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు బిజినెస్లో ఎదగాలి, అలాగే పొలిటికల్గా ఎదగాలి అంటే ఒక పదవి రావాలి, స్టేటస్ రావాలి అన్న వాళ్ళకి తప్పక ఏంటంటే శనిగ్రహం అనుగ్రహం ఉండాలి, శనికాళ్ళని పట్టుకోవాలన్నమాట. సో తప్పక శనికి నవగ్రహ హోమాలు చేయడం కానీ, అలాగే శనిదానం ఇవ్వడం కానీ చాలా చాలా మంచిది. ఎప్పటికీ నేను చెప్పేది ఏంటంటే వృద్ధాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను. అది మాత్రం రెగ్యులర్గా చేయాలన్నమాట. శనికి ఏంటంటే ఆయన ఆయుకారకుడు, అలాగే ఏంటంటే కర్మకారకుడు కనుక తప్పక ఈ పరిహారాలన్నీ చేయడం అనేది మంచిది. అందరూ చేయొచ్చు ఈ పరిహారాలు, అది రెగ్యులర్గా చేయాలి, ఒకసారి చేసేసి వదిలేయడానికి కాదనమాట. సో రెగ్యులర్గా చేసినప్పుడు మనకి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే ఏంటంటే పొలిటికల్గా ఎదగాలి అన్న వాళ్ళు, నేను ఇందాక దశమహావిద్యల గురించి చెప్తూ ఉన్నాను, బగళాముఖి హోమం అనేది చేయొచ్చు. అలాగే ఏంటంటే చాలామంది మనం పొలిటీషియన్స్ మనం చూస్తూ ఉంటాం కూడా, రాజశ్యామల యాగం అనేది చేస్తూ ఉంటారు. యజ్ఞ యాగాలు చేయడం అనేది చాలా మంచిది. మనమేమో నెలకి మాట్లాడుకుంటున్నాం కనుక మనం హోమాల వరకు ఆపుకున్నాం అనమాట. లేకపోతే యజ్ఞ యాగాలు అనేది తప్పక చేయాలి. చేస్తే ఏంటంటే మనకి ప్లస్కి ప్లస్ చేకూరుతుంది కనుక తప్పక డబుల్ ప్రమోషన్ అనేది తప్పక ఉంటుంది. అలాగే పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఎక్కువ చేకూరుతాయి. అలాగే ధనం వచ్చే, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. తప్పక బగళాముఖి అనేది పొలిటికల్గా వాళ్ళు ఎదగాలి అన్న వాళ్ళు చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్లీ కామాఖ్యకి వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే ఏంటంటే మనకి చెప్పారంటే కూడా మన దగ్గర పురోహితులు కూడా ఉన్నారు. సో ఈ యాగాలు కానీ లేకపోతే పూజలు కానీ ఏదైనా ఒక సొల్యూషన్ కానీ ఒక రెమెడీ చేయాలి అన్నా కానీ జాతక రీత్యా జాతకం చూసిన తర్వాత చెప్పడం జరుగుతుంది. అలాగే ఏంటంటే చేయించడం కూడా జరుగుతుందన్నమాట. తప్పక సంప్రదించండి.